एस एस वी जी आर न्यूज़ की स्वागत ఏడాది లోనే ఆతర్పాటు రిజర్యలు ప్రారంభిస్తాం రైతులకి నీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తా అని తెలియజేస్తా అదేవిధంగా చేనేతలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వాళ్ళ ఖాతాలం పడే విధంగా అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు సైదాపురం డ్యాగపూర్ రోడ్డు పూర్తి పూర్తి చేస్తాం వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మహిళలకి ఇక్కడ నుంచి నెల్లూరుగా తృప్తిగా ఎదుర్కోకుండా ఓట్స్ హాస్పిటల్లో కూడా మూతపడిన పడిన దాన్ని తెరిపెచ్చి సేవలందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాజిస్కి ఏ తృప్తిగా నెల్లూరు పోల్సి వస్తుంది అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రిటర్ట్ తెచ్చి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తాం చెప్పి తెలియజేస్తాం ఇండ్లే టూరిజం టూరిజం చేయడానికి మనకి మా నియోజకవర్గంలో బాగుంది దానికి అర్థంగానే ఆలోచనది రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో ఎప్పుడు చూశాడో అక్కడ కండలేని నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరు ప్రజల్ని కాపాడు కాపాడుతుండేది కండలేరు నీళ్ళే ఇక్కడ ఈ ప్రాంతం కానీ గుళ్ళూరు కానీ కులూరుపేట కానీ చెన్నై కానీ ప్రాబ్ేరు సాఫ్ట్వేరు అన్ని విధాల ఉపయోగపడతా ఉంది కండలేరు కండలేరులో అరవై ఎనిమిది టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది అయితే యాభై ఎనిమిది అరవై టీఎంసీలు ఆ టైంలో కూడా నిలవబెట్టాం మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకున్నాం సాగు ఇచ్చాం తాగునీరు ఇచ్చాం ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కణాల నుంచి ఎస్ఎస్ కనాలు కూడా మేము పూర్తి చేస్తాం అన్ని కులాల వారు భవనాలు అడుగుతున్నారు వాళ్ళకు కూడా ఎస్సీలు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ బల చేస్తున్న అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తారు సైట్లు అయితే అడిగి ఉన్నారు కట్టి ప్రసంగిస్తాం ప్రభు ప్రభుత్వంలోనే కట్టించద ప్రయత్నం చేస్తాం